రొయ్యల కూర ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారండి. నేనైతే తక్కువ టైంలో ఇలా చేస్తానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నచ్చుతుందనమాట. రుచి మాత్రం నిజంగా నిజంగా అదిరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. రొయ్యల కూర కోసం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, నేను 1 కేజీ రొయ్యలు తీసుకుంటే వాళ్ళు మొత్తం ఒలిచిస్తారు కదండి, హాఫ్ కేజీ వస్తుంది, అంటే 600 గ్రామ్స్ వస్తుందండి. ఈ రొయ్యల్ని 1 టీ స్పూన్ ఉప్పు అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇలా బాగా కలిపి ఒక 2 టైమ్స్ వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఒక 2 టైమ్స్ కడిగేసిన తర్వాత ఈ రొయ్యలని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక పెద్ద సైజు కప్పు ఆనియన్స్ మిక్సర్ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్లా అయినా చేసుకోవచ్చు, లేదా కొద్దిగా కచ్చాబచ్చాగా అంటే బరకుగా అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఎలా చేసుకున్నా పర్లేదండి, పేస్ట్గా చేసుకుంటేనే బెటర్ అని అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక దీంట్లో ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, అలాగే 3 లవంగాలు, ఒక ఇలాచి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ మాత్రం బాగా వేగిపోవాలండి. అంటే స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటకుండా దోరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతుందండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఆయిల్ సపరేట్ అయింది చూసారా, ఇలా వేగిపోవాలన్నమాట దోరగా. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 tea spoon ginger garlic paste వేసుకొని దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అలా కలుపుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని కలపాలి. రొయ్యలను కలిపేటప్పుడు మామూలుగా మనం కర్రీస్ కలిపినట్టు కలపకూడదండి.
ఇదిగోండి, ఇలా కలిపితే సరిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ రొయ్యల్ని ఈ నూనెలోనే ఒక 3 మినిట్స్ అండి, స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 3 మినిట్స్ వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ 3 మినిట్స్ వేగిపోయిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటిని అలాగే తుంచి వేస్తే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఇంటి కారం కాబట్టి 3 టీ స్పూన్స్ కారం పొడి, అలాగే 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసి బాగా కలుపుకొని ఈ కారం ఉప్పు ముక్కలకు బాగా పట్టాలి అంటే ఒక్క 2 మినిట్స్ స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ సపరేట్గా కనిపిస్తుంది కదా, అలా అయినప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు పులుసును వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ చింతపండు పులుసు పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. 1 కప్పు చింతపండు పులుసు తీసుకొని అలాగే 1 కప్పు వాటర్ కూడా వేసుకున్నాను. ఈ రొయ్యల కూర ఏంటంటే మరీ పలుచగా ఉన్నా బాగుండదు, మరీ గట్టిగా ఉన్నా బాగుండదు. ఇదిగోండి, తగినంత వాటర్ వేసి ఇలా ఉడికేటప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి అవైలబుల్గా లేకపోతే వేయించి పొడి చేసుకున్న పావు టీ స్పూన్ మెంతెం పొడి వేసుకుంటే బాగుంటుందండి. కసూరి మేతి వేసుకుంటే మాత్రం ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట రుచి. పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి అలా కలుపుకొని ఒక 1 మినిట్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి స్టవ్ని. ఇదిగోండి, ఇలా ఉడికితే పైన ఆయిల్ తేలుతుంది కదండి. ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రొయ్యల కూర చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, అన్నింటిలోకి బాగుంటుందండి. రొయ్యలు ఉడికాయా లేదా అనేది ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా స్పూన్తో ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. రొయ్యలు చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతాయండి. ఇదిగోండి, పైన వచ్చేసి నూనె తేలింది కదండి. ఈ టైంలో ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదండి, తక్కువ టైంలో చేసిన రొయ్యల కూర. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.